మానవత్వానికే మచ్చ తెచ్చే ఘటన ఇది. క్యాన్సర్తో బాధపడుతున్న అరవై ఏళ్ల వృద్ధురాలి పట్ల ఆమె కుటుంబం దారుణంగా ప్రవర్తించింది. ఆమెను చెత్తకుప్ప వద్ద పడేసి మనవడు కర్కశంగా వదిలి వెళ్లిపోయాడు. గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు అక్కడకు చేరుకుని వృద్ధురాలిని యశోద గైక్వాడ్గా గుర్తించారు. స్కిన్ క్యాన్సర్తో బాధపడుతున్న తనను మనవడు చెత్తకుప్ప వద్ద పడేసినట్లు పోలీసులకు ఆమె తెలిపింది. తన కుటుంబ సభ్యులు మలాడ్, కాండివల్లిలో నివసిస్తున్నట్లు చెప్పింది. దీంతో పోలీసులు ఆమె ఫోటోను ఆయా పోలీస్ స్టేషన్లకు పంపించారు. మరోవైపు చర్మ క్యాన్సర్తో బాధపడుతున్న వృద్ధురాలిని హాస్పిటల్లో చేర్పించేందుకు పోలీసులు ప్రయత్నించారు. అయితే ఆమె ఆరోగ్య పరిస్థితి చూసి అడ్మిట్ చేసుకునేందుకు పలు ఆసుపత్రులు నిరాకరించాయి. చివరకు శనివారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఆ వృద్ధురాలిని కూపర్ ఆసుపత్రిలో చేర్చారు. ఆమె కుటుంబ సభ్యుల కోసం పోలీసులు ఆరా తీస్తున్నారు. వృద్ధురాలిని చెత్తకుప్ప వద్ద మనవడు ఎందుకు పడేశాడు అన్నదానిపై దర్యాప్తు చేస్తున్నారు.